హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకి డిసెంబర్ ఎనిమిదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టయితే శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి సీతక్క గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం గురించి గొప్ప శుభవార్త అనుకోవచ్చు ఈ రోజున. సో మొత్తానికి వచ్చేసి మీరు ఏదైతే అనుకుంటున్నారో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున విడుదల చేస్తుంది దాని గురించి మనకి సీతక్క గారు పూర్తి అప్డేట్ అయితే ఇచ్చేసారండి. ఈ రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కొంతమంది పెన్షన్దారులకైతే పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ఎందుకు చేయడం అయితే జరుగుతుంది దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా మీకు ఈ డబ్బులు సంబంధించిన విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ పాత బకాయిలు అయితే విడుదల చేస్తుందా లేదంటే ఏ నెల నుంచి అయితే ఇస్తుంది పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు. మన ఆసరా పెన్షన్దారుల కోసం నేను ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో అయితే వీడియో అయితే తీసుకొస్తాను. వీడియో మాత్రం మీరైతే చూస్తూ ఉండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్. మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఏమాత్రం మంచి చేసిందంటే ఏమాత్రం చేయలేదండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత దాదాపు సంవత్సరం అయితే అయిపోయింది మనకి. సంవత్సరం అయినా సరే ఇప్పటివరకు ఆసరా చేయుత పథకం గురించి ఒక మాట కూడా మొన్నటిదాకా అయితే ఎవరైతే ఎత్తలేదు. సో స్వయంగా వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో ఎలక్షన్ ముందు ఆ ఆరు గ్యారంటీ పథకాలు అయితే మేము తీసుకొస్తున్నాం. మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఆసరా పెన్షన్దారులకైతే ప్రత్యేకంగా వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా మేమైతే డబ్బులు విడుదల చేస్తున్నాం చేస్తున్నామని మనకైతే స్వయంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి డిసెంబర్ నెల ఏదైతే ఫంక్షన్ అయితే వస్తుందో ఈ ఫంక్షన్లో పలు మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు ఏంటంటే ఎవరైతే అర్హత అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫంక్షన్ అయితే అందే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారట. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది అవినీతి కోసం అవినీతి కోసం కొంతమంది పెన్షన్దారులకైతే అప్రూవల్ అయితే ఇచ్చారట. సో అక్రమంగా వచ్చిన వాళ్ళకైతే క్యాన్సిల్ అయితే చేస్తుంది. అదేవిధంగా ఈ నెల నుంచి మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి వచ్చేసి ఈ నెల పెన్షన్ ఏదైతే తీసుకుంటారో మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఒకవేళ మీరు లాస్ట్ టైం ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా వచ్చి ఉంటే మాత్రం మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం మీరైతే ఒక ఐదుగురు ఆసరా పెన్షన్దారులకైతే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. అలాగే మీరు కూడా మనకైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే ఉంటారు. ఓకేనా, సో thank you, జై హింద్.